అందరం తీసుకోండి నిన్న ఛత్తీస్గఢ్లో మా పోలీస్ కానిస్టేబుల్ అయిన పరమేష్ రిపోర్టర్ రీటాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఇది ఒక న్యూస్ దీనికో ప్రెస్ మీట్ సార్ ఉద్దేశం ఏంటంటే ఛత్తీస్గఢ్ ఇన్స్టెంట్ ఇన్స్పైర్ అయ్యి తను కూడా లేడీ జనరేషన్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు ప్రెస్ పోలీసు కాంబినేషన్ క్రేజీగా ఉంటుంది మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లికేషన్ అవి పెట్టుకుంటే సార్ పరిశీలిస్తారు నాట్ ఇంట్రెస్టెడ్ ఛత్తీస్గఢ్లో ట్రై చేయండి ఏంటండి మీ అమ్మాయి ఇంత హాస్యంగా మాట్లాడుతుంది ఆ ఫస్ట్ మీడియం లోనే స్మూత్గా మాట్లాడతారట అండి రెండు మూడు మీడియల్ వరకు ఆగండి ఆహా ఎదమ్మాయి ఏంటాయ్ ఇలాంటి చేత్త మ్యూస్లో చెప్పడానికి ఎప్పుడు ప్రెస్ మీట్లు పెట్టకుండా టైంకి ఒక్కా చిన్న చిన్న వాటి ఇచ్చిరాక పడతా స్మాల్ స్మాల్ థింగ్స్ వీళ్ళ మీద మాత్రం ఫోకస్ పెట్టండి అడ్డి గారు బాగా పెడతాం సార్ ఆ ఎన్సీపీ కోసం వెయిట్ చేయడం కంటే దయచేసి అనుకోండి కనీసం పొట్టైనా తగ్గింది మీటింగ్ స్టార్ట్ చేయండి సార్ మీటింగే అతని గురించి అతను రాకుండా మనం వాక్ ఉండే ఎలాగైనా ఏసీపీ గారిని బుక్ మీరేంటి ఇక్కడ డీజీపీతో ఏదైనా ల్యాండ్ డీలింగా అదేంటది వీడి మీద కంప్లీట్ ఇవ్వడానికి రాలేదా మనం ఒక వెహికల్ శాటిలైట్ లో మా చుట్టూ తిరుగుతున్నట్టుంది ఏ వెహికల్ సార్ మీ పని మీరు చూసుకోండి సార్ మేము వెళ్ళి మా పని చూసుకోండి ఏ పని రామ్మా నేను చెప్తా ఎక్కడికి సాయి మసాజ్ అయితే నాకే ముందు మా ఏసీబీ గారు వస్తున్నారు సార్ ఆయన మైసూర్ మహారాజా మరి రమ్మను వచ్చారు ఏం చేయమంటారు సార్ బాడ బొంపై అన్నాడు మనం ఇరవై అన్న పాక్కి తగ్గట్టాం చూసారా చూసారా మీ ముందే సెటిల్మెంట్ మాట్లాడుతున్నాడు సెటిల్మెంట్లు అంటారండి కాశి గారు నేను మాట్లాడేది ఉల్లిపాయల గురించి బయట కూరగాయల రేట్ ఎలా మండిపోతే తెలుసా టమాటాల రేట్లు ఎలా ఉన్నాయి బాబు సార్ మీ కంప్లైంట్స్ ఏమిటో చెప్పండి ఏం చెప్పమంటారు సార్ రియల్ ఎస్టేట్ దందాలు దొంగలతో పార్ట్నర్షిప్ ఆ పథకాలు ఏంటి ఆ కాల్ ఏంటి మేము కేసులు పెడుతుంటే సెటిల్మెంట్లు ఏం చేస్తున్నాడు సార్ సార్ ఇలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ లో ఉండకూడదు సస్పెండ్ చేశాను సార్ ఒక ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం అంత ఈజీయా సెంట్రల్ నుంచి కమిటీ రావాలి ఎంక్వైరీ చేయాలి సాక్ష్యాలు ఆధారాలు అసలు నా మీద ఎవరైనా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారా అధ్యక్ష ఎలా ఇస్తాం సార్ అవేవో పార్థాయి అంటూ ఎయిట్ నాట్ వన్ వెహికల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికి తెలియటం లేదు పోని నా తోటి జోనల్ ఆఫీసర్ ఎవరైనా మీకు సాక్షన్ చెప్తారా మన జీసీబీ రంగ రంగం అడగండి ఐ ట్వంటీ కరెలా ఉంది సార్ లీటర్ కి పద్దెనిమిది ఇస్తుంది సార్ నీకు ఐటెంట్ ఉందని బాబుకిలా తెలుసు బాబే ఇచ్చాడు కావాలంటే మన ఏసీపీ వెంకటరెడ్డి కారని అడగండి ఏడి నా బాబు ఇక్కడ ఏండే కొత్త ఇల్లు నచ్చింది కదండి ఏంటి ఇల్లా గోహో ప్రేసం ఇప్పుడు ఇరవై ఐదు అనుకుంటున్నావు రేపు ఆఫీస్కి వచ్చి కార్ తీస్తా బాబు ఆ పర్లేదు పర్లేదు అసలు మేమంతా ఒక అండర్స్టాండింగ్ తో నీతి నిజాయితీతో మూకముడిగా పని ఏంటి పని అదే సార్ పని చేసుకుంటుంటే ఈ మీటింగ్ ఏంటి సార్ అసలు ఈ దేవుడు వచ్చాకే మా జీవితాల్లో ఓ వెలుగు వచ్చింది సార్ ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఇలాంటి టైం వేస్ట్ మీటింగ్లు పెట్టి సదరు డీజీపీగా టైం వేస్ట్ చేయండి అసలు ఆయన ఎవరు కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేరా అగ్ని వస్తాను సార్ వీడు ఖచ్చితంగా ఈ సిటీకి వేరే ఏదో ఇంటెన్షన్ తో వచ్చాడు జీకే గుడ్ మార్నింగ్ హోమ్ అది జీకే గారి ఎంగిల్ ప్లేట్ సార్ ఏంటా కకుర్తి అడిగితే ఇంకో ప్లేట్ ఇస్తారుగా రాజా ఈ ఇంట్లో ఇంకా ఇడ్లీ లేక కాదు నా దగ్గర డబ్బులు లేక కాదు మనమంతా జీకే గారు ఎంగిలి మెతుకు తిని బతుకుతున్నామని సింబాలిక్ గా చెప్పటం భానుమతి ఫోను కాలేజ్ పంపన ఇన్నో పంపనా ఓసి దీని దుంపదే నేను చేస్తే పోన లేదు నీకు టచ్ లో ఉందా చెప్పరా పర్సనల్ మ్యాటర్స్ అని చెప్పు హాయ్ చెబోక్సి నాకల్ హాయ్ నాని ఒకసారి అటు చూడు రే అర్ధరాత్రి రోడ్డు మీద తాగి తన్నరా ఏంట్రా పోలీస్ చూడు యూనిఫామ్ మీదే రే నువ్వు పోలీసులు కొట్టావా రాజా వాడు స్టేట్ ర్యాంక్ కుట్టినట్టు అలా ఫీల్ అయిపోతావేంటి రాజా డీజీపీ కేసు ఫైల్ చేయించాడు నేనే సర్ది చెప్పి తీసుకొచ్చాను రాజా చెప్పి రాజా మన ఆడితే పోలీసులకు సారీ చెప్పించు రాజా అమ్మో సెంటర్ వీడికి మినిస్టర్ పదవి ఇప్పిస్తే మనకి ఫేవర్ చేయకుండా మనల్ని సారీ చెప్పమంటాడేంటి కనకపు సింహాసనము మీద సునకపును కూర్చుంట పెట్ట వెనకటి గుణమేన వాడు వీడ సుమతి ఏంటి కనిపిస్తున్నా సుమత బాణమంది యబ్బ అన్న ఎంపీ అంకుల్ హోమ్ మినిస్టర్ అన్న నమ్మకంతో పిల్లలు ఏదో తప్పు చేస్తే కవర్ చేయాల్సిపోయి కంపలికేట్ చేస్తా వెట్టి ఇదేనా మన ముందు తరాలకి ఇచ్చే భరోసా పో పోని పోడు రాత్రి తీయించేస్తా పదవి తీయించేస్తావా నిజంగానే తీయించేస్తావా నేనంత దత్తొమ్మన నా పదవిని కాపాడుకోలేనా రాజానాని నన్ను కొట్రా అంకుల్ నన్ను కొట్రా కొట్ట కొట్టా జీకే నీ తమ్ముడు హోమ్ మినిస్టర్ కొట్టాడు హోమ్ మినిస్టర్ కుట్టిన వాడు అఫ్సరాల్ పోలీసులు కొట్టలేడా ఇది ఒక పెద్ద కేసా దీనికి రక్షణ పడాలా నేను లేదా నీ ఎగిరి మెతుకులు తినేవాడిని నేను మాట్లాడినా డీజీపీతో చెప్పండి సార్ రాత్రి మన పోలీసులు బాగా తాగి మా కురాలను కుట్టారంట ఇప్పుడే తెలుసుకున్నాను వాళ్ళ రెండు వరాలు సస్పెండ్ చేయండి సార్ అది సస్పెండ్ చేయండి ఇంటే కూర్చొని రెస్ట్ తీసుకుంటారు పెళ్ళ బిడ్డలతో డీజీపీ నా తమ్ముడిని పొలిటికల్ లీడర్ గా చూడాలన్నది నా డ్రీమ్ దానికి ఎవడొచ్చినా నేను హర్ట్ అవుతాను లక్ నెక్స్ట్ టైం చిన్న డౌట్ ఎందుకు రాజా పోలీసులు అంటే నీకు ఎంత కోపం పిల్లికి ఎలకంటే ఎందుకు కోపం పులికి జింకంటే ఎందుకు కోపం వేటాడి వేటాడి ఆకలి తీర్చుకుంటాయి కదా నేచర్ ఇన్స్టింగ్ అది ఒక ప్రకృతి సంబంధమైన సహజ సిద్ధ స్వభావం ఇప్పుడు ఏం చేద్దాండి అర్జెంట్ పార్టీ మీద దాడి చేస్తే ఆ చిల్లర డబ్బులతో మా చీటీ పట్ల పాడేసుకుంటాం సార్ అబ్బాయి మరీ గా తయారయ్యారు క్లైమేట్ ఎంత రొమాంటిక్ గా ఉందో డాలిని కావాలండి ఇప్పుడు మీ డాలింగ్ ఎలా కలుస్తారండి ప్రెస్ మీట్ పెడదాం అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఎవరు ప్రెస్ మీట్ పెడతారు ఆ ఏటీఎం లో దర్ చేస్తూ రెడ్ హండ్రెడ్ గా పట్టుబడ్డారు ఇప్పటికి ఇద్దరు దొంగలు ఎక్కడికి చూస్తారండి నీ ఎయిట్ నాట్ ఇంకా పెయిన్స్ తగ్గ అపోల చుట్టూ తిరుగుతూనే ఉన్నావు ఇప్పుడు ఈ దొంగతనాలు ప్రెస్ మీట్లు అంటే కాపురాలు కూలిపోతాయి సార్ రెడ్డి కాస్త మోటివేట్ చేయవయ్యా మోటివేట్ చేయడానికి ఎంట్రెన్స్ ఎగ్జామ్ వస్తున్నారు రండి సెంట్రల్ జైలుకి వెళ్తున్నారు ఏమయ్యా ముసుగు వేస్తే ఓకేనా ముసుగు ముసుగు అసలు ఏటీఎం లో చోరీ ఎలా జరిగింది సార్ ఏంటో చెప్పండి కొత్తగా వచ్చావా ఎగేస్కి వెళ్ళిపోతారా ఇక్కడ మాట్లాడితే ఆచారాలలో మాట్లాడాలి రామ్

ఏంటే మీ అమ్మాయి అరే కొంచెం కూడా కాపరేట్ చెప్పలా డీటెయిల్స్ అలా తెలుసుకుంటాం మా అమ్మాయి ఎందుకు చెప్పదండి మీరు పోలీస్ ఆఫీసరే కదా మీ బ్రెయిన్ వాడు తెలుసుకోండి రాత్రి మనకు దొంగ దొరికాడు కదా ఇది కేజీ బంగారం కొట్టేసిన అందులో అర కేజీ ఈ బండోడికి ఇచ్చాయి ఫ్లాట్ నంబర్ ఫోర్ హౌస్ నంబర్ వన్ జీరో ఫోర్ దిల్చుకు నగర్ హైదరాబాద్ వాళ్ళ ఇంట్లో అక్క బావ మాత్రమే ఉంటారు అలాగే పోలీసులు అంటే పిచ్చి ప్యాషన్ అందుకే పెద్ద బిజినెస్ మ్యాన్ పోలీస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి పెళ్లి చేశారు దాంతో శని ఆదివారాల్లో మాత్రం యూనిఫామ్ వేసుకుంటేనే కాపురం చేస్తానందే మీరు గారి ఇంటికి వస్తే మీ చేతిలో తాలెట్టి పెళ్లి వేస్తుంది బంగారం సార్ దొంగ దొరికాడు కానీ బంగారం దొరకలేదురా రెడ్డి గారు మన తక్షణ కర్తవ్యం ఏంటి సోయోతన చెల్లి వదిలిపెట్టి వాళ్ళ అక్కను నొక్కితే ప్రయోజనం ఉంటుంది బల రెడ్డి బల మహి డాలింగ్ మహి ఎక్కడ నవ్వుజీ ఎవరండి మీరు నేను మీ చెల్లెల్ని లవ్ చేస్తానండి ఎంత ధైర్యం మా చెల్లెలు లవ్ చేసి గారు మరిది గారు రెండు రెండు కూర్చోండి వదిన గారు ఇంత కాస్ట్లీ ఇంట్లో ఇంత నాస్తి పరిచరా రెడ్డి గారు మార్చేద్దాం ఇంత మోడర్న్ షోకేస్ కేసు అంత ఓల్ టీవీ మార్చేయండి మార్చేయండి అంత అందమైన మేడం ఇలా బోసుగా ఉందేంటి మరిది గారు మాకు లంగర్ హౌస్ లో ఇంకో హౌస్ ఉందండి అది మై రాదు పర్లేదులేండి మరిది గారు ముందు మీరు కూర్చోండి మీకు మర్యాదలు చేసుకోవాలి ఏం తీసుకుంటారు కాఫీ